ఏలూరు జిల్లాలోని నూజివీడు రూరల్ చిన్నారిపై అత్యాచారం, దోపిడీ కేసును ఛేదించారు జిల్లా పోలీసులు. ఇక నిందితుడు మిరియాల జయరావును అరెస్టు చేసినట్లు తెలిపారు. వీలైనంత త్వరగా నిందితుడికి శిక్ష పడేలా చూస్తామన్నారు. ఈ నెల 4న ఘటన జరగ్గా ఇక హనుమాన్ జంక్షన్లో నిందితుడిని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ తెలిపారు. బాలిక ఇంటి వరండాలో కుటుంబ సభ్యులతో నిద్రిస్తూ ఉండగా బాలికను అపహరించి ఘాతుకానికి పాల్పడ్డాడు ఆ కీచకుడు. పల్నాడు జిల్లా కుమ్మరికోటకు చెందిన జయరావు గతంలోనే ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టుగా తెలిపారు. ఇక ముద్దాయిని అరెస్ట్ చేసి చోరీ చేసిన సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామన్నారు ఎస్పీ.
రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక అతి పాశవికమైన ఒక క్రైమ్ జరగడం జరిగింది. ఒక 5 ఏళ్ల చిన్నారి పసిపాపని ఒక వ్యక్తి బలవంతంగా అత్యాచారం చేయడానికి ప్రయత్నించి అత్యాచారం చేశారు. ఈ సంఘటన మనకి 2:30 ప్రాంతానికి 112 ద్వారా సమాచారం పోలీసులకి రాబట్టడం జరిగింది. ఈ సమాచారం రాగానే 2:45 కల్లా అక్కడ మన బీట్ కానిస్టేబుల్స్ తర్వాత మన పోలీస్ సిబ్బంది చేరుకోవడం జరిగింది. వెంటనే ఆ పాపని వైద్యశాలకు తరలించి ఆమెకి కంఫర్ట్గా ఉంచి ఆ పసిపాప కూడా సరిగ్గా ఆధారాలు చెప్పలేకపోయినా కూడా చాలా అతి తక్కువ ఆధారాలు మాత్రమే చెప్పగలుగుతుంది ఆ టైంలో. అందులో 5 ఏళ్ల పాప కాబట్టి చిన్న క్లూస్ని పట్టుకొని ఆ తెలియని ముద్దాయి ఆచూకీ కోసం వెంటనే మనము ఒక 4 స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ని జిల్లా వ్యాప్తంగా ముద్దాయి ఆచూకీ కోసం గాలింపు చేయడం జరిగింది.